Shri prajavidyasala buchireddypalem YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వెంట్రుకల సమస్యలు, వెంట్రుకలకు వ్యాధులకు సమస్యలు మూడు రకాలుగా ఉంటాయి. వెంట్రుకలు రాలిపోవడము, వెంట్రుకలు తెల్లబడము, తలలో సుండ్రు రావడం. వెంట్రుకలు బలంగా ఒత్తుగా పెరగాలంటే సులువుగా జీర్ణమగు ప్రోటీన్లు, విటమిన్లు, ఐరన్ సిలు, బి కాంప్లెక్స్లు, vitamin D, vitamin A, vitamin E, zinc చాలా అవసరం. వెంట్రుకలకి బాగా శక్తినిచ్చేదానికి పాలు, గుడ్లు, మొలకెత్తిన విత్తనాలు, తురిమిన క్యారెట్, పచ్చి కొబ్బరి, నిమ్మరసం, కొత్తిమీర ఆకులు ఇలాంటివి వారానికి 4 రోజులు తీసుకుంటూ ఉంటే బాగా పెరుగుతుంది. ఊడిపోవడం అనేది బాగా తగ్గుతుంది. దానితో పాటు జింకోవిట్, ఈవియన్ క్యాప్సూల్స్ 400 mg వీటి వల్ల తీసుకుంటుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ ఊడిపోయిన దానికి ఒక రెమెడీ ఎక్కువగా ఈ కుంకుడుకాయలు అనేటి తీసుకుంటూ ఉంటే, తల స్నానం చేసేటప్పుడు కుంకుడుకాయతో రుద్దుకుంటూ ఉంటే బాగా ఉంటుంది. దానికి ఒక రెమెడీ నల్ల నువ్వులు, ఉసిరిక రసము, కాశీదొండకాయ ఈ మూడు తీసుకొని ఆ కాశీదొండలో ఉండే లోపల నల్లగా ఉంటుంది. ఆ నల్లది, ఈ నువ్వుల నూనె, ఉసిరిక రసము మూడు కలిపేసి పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడకబెడితే ఆ సమురు అనేది వస్తుంది. దానివల్ల రోజు తలకు పెట్టుకుంటుంటే జుట్టు ఒత్తుగా వచ్చేదానికి ఊడిపోవడము, రాలడము తగ్గిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.